వేడుకకు విచ్చేసిన అశేష జనసేన అభిమానులకు, జనసేన కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జనసేన పార్టీ యొక్క శ్రీ అమ్మిశెట్టి వాసు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవడానికి విచ్చేసినందుకు అందరికీ
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమ్మిశెట్టి వాసు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు, వీర మహిళలకు, డివిజన్ అధ్యక్షులకు, నగర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 2025కి వీడ్కోలు చెప్తూ 2026 నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ రాష్ట్ర కార్యదర్శి, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బెజవాడ కార్యకర్తల గుండె చప్పుడు, మా నాయకుడు, యువ నాయకుడు, కుంచనపల్లి ముద్దుబిడ్డ అమ్మిశెట్టి వాసు గారి ఆధ్వర్యంలో ఇవాళ నూతన సంవత్సర సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇది జనసేన పార్టీ కుటుంబ సభ్యుల వేడుక. అందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటే కుటుంబ సభ్యులకు కొంతమందితో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ అమ్మిశెట్టి వాసు గారికి జిల్లా మొత్తం కార్యకర్తల సమక్షంలో ఈ వేడుకలు జరపటం ఆయనకున్న నిదర్శనం. ఆయనకి జనసేన పార్టీ మీద, కార్యకర్తలు, వీర మహిళల మీద ఉన్న గౌరవానికి మా జనసేన పార్టీ తరపున, అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పార్టీలో కానీ, అనేక వృత్తుల్లో కానీ, బిజినెస్లో కానీ ఈ సంవత్సరం వారికి సంపూర్ణ ఆరోగ్యాలతో పాటు అన్ని విధాల మంచి జరగాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా నజీబాయి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అమ్మిశెట్టి వాసు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, రెడీ అన్న.
ముందుగా జనసేన పార్టీ స్థాపించి నుంచి ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, వీర మహిళలకు, జన సైనికులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే మీడియా మిత్రులకి, పాత్రికేయులకి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు 2026లో అడుగుపెట్టాం. గతంలో ఉన్న కష్టాలు కానీ కష్టాలు తొలగిపోయి గతంలో ఉన్న సంతోషాలని ఈ సంవత్సరం ఇంకా రెట్టింపుగా మనం అందరం కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు వస్తుంది. మరి గతంతో పోల్చుకుంటే ఈరోజు ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలే కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈరోజు మా జనసేన పార్టీ కార్యాలయానికి ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా వచ్చినటువంటి పెద్దలకి, వీర మహిళలకి, జన సైనికులకి, డివిజన్ అధ్యక్షులకి, అట్లాగే ధార్మిక మండలి, అట్లాగే సిటీ కమిటీ వారికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఎన్నో కష్టాలు ఉన్నప్పటికి కూడా జనసేన పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేస్తూ ఎక్కడ కూడా ఒక్క రూపాయి డబ్బులు ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి నా మిత్రులకి, మరి ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకెళ్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన శాఖలన్నీ కూడా మనం చూస్తూ ఉంటే గర్వంగా ఉంది. గతంలో చాలామంది మంత్రులు చేశారు, చాలామంది ఉప ముఖ్యమంత్రులు చేశారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ ఆయన నిస్వార్థంగా ఆయన చేసే శాఖల్లో మరి ఎన్నో సవరణలు చేస్తూ అధికారుల్ని, అట్లాగే మరి పంచాయతీ శాఖలో ఉండి అధికారులందరూ కూడా ఈరోజు గొప్పగా చెప్తా ఉన్నారు. ఇలాంటి మంత్రి మాకు ఈ 60-70 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదండి. ఇలాంటి రాజకీయ నాయకుడు కానీ ఉంటే ఈ రాష్ట్రం ఎంత డెవలప్ అవుద్దో మేము చూస్తూ ఉన్నాం. సంతోషంగా చేస్తున్నాం. ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా ఏం చెప్తున్నారంటే సంతోషంగా చేస్తున్నాం. ఒక రాజకీయ నాయకుడు కాకుండా మాకు ఒక పెద్దన్నగా ఆయన సలహా సూచనలు ఇవ్వటం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చూడండి, 76 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఆయన ఎంత కసిగా ఒక విజన్తో పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మరి గతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పెద్ద పెద్ద కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి. ఈరోజు గూగుల్ లాంటి సంస్థలు మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతున్నారంటే అది నిబద్ధతతో కూటమి ప్రభుత్వం చేస్తున్నానంటే కృషి అని చెప్పి నేను తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మనందరికి కూడా మంచి రోజులు వస్తాయి, సుపరిపాలన అందిస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 10-15 సంవత్సరాలు ఈ కూటమి కలిసి ఉంటుంది, మనం అందరూ కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడదాం. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మేమందరం కూడా మా ఆశయం ఒకటే, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. మనం గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం ఎంతో నష్టపోయి మరి సరైన రాజధాని లేక, సరైన వసతులు లేక చాలామంది రాష్ట్ర ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలు నమ్మి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, అట్లాగే మోడీ గారిని నమ్మి ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఇచ్చినందుకు, మంచి పరిపాలన అందిస్తున్నందుకు మా కూటమి ప్రభుత్వం సభ్యులందరికీ కూడా, నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఏడాది మనం అందరం కూడా ఒక అన్నదమ్ములుగా కలిసి 26లో మంచి అభివృద్ధి పనులు చేసి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి జన సైనికులకి, వీర మహిళలకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.